హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను PVC మున్నాని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పెట్టేటటువంటి కారు చూసుకున్నట్లయితే Toyota Innova Crysta 2.8 GX variant automatic car అండి. ఇది యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇది డైరెక్ట్ ఓనర్ కార్ అండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి దుమ్ము అయితే ఉందండి. నేను ఇచ్చేటప్పుడు చాలా అంటే చాలా నీట్గా షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఇస్తానండి. ఇక కార్ డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషను, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,18,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డీజిల్ కారు, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి యూపీలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకి అయితే మారిందండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. బానెట్ కానీ, హెడ్ ల్యాంప్స్ కానీ, అలాగే గ్రిల్ కానీ, బంపర్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. టైర్స్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% మధ్యలో 4 టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్పాయిలర్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డిక్కీ స్పేస్ కూడా బానెట్ కోలో డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 70-80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 7 seater car, 6+1 7 seater car అండి. చూడొచ్చు, సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. అలాగే మొత్తం కూడా కారు లెదర్ ర్యాపింగ్ అయితే చేయించుకోవడం అయితే జరిగిందండి. ఇంటీరియర్ అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 90-100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,18,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. మొత్తం కూడా లెదర్ ర్యాపింగ్ అనేది చేయించుకోవడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. చూడొచ్చు, కొద్దిగా దుమ్ము అయితే ఉంది. డైరెక్ట్ ఓనర్ కార్ కాబట్టి దుమ్ము దుమ్ము అయితే ఉంటుంది. చూడొచ్చండి, ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు కాస్టు 11,95,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. బానెట్ కూడా మొత్తం కంపెనీ బానెట్ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2 కీస్ అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు కాస్టు 11.